గుంటూరు నుండి mangalagiriకి వచ్చే బైపాస్ లైన్ ఇది. ఈ లైన్గా విజయవాడ వెళ్ళిపోతారు. ఈ కనిపించే ఫ్లైఓవర్ వంతెన mangalagiri నుండి తెనాలి వెళ్ళేది, mangalagiri టు తెనాలి. కిందుగా గుంటూరు విజయవాడ బస్సులు వెళ్తూ ఉంటాయి, ఇటు వెళ్తూ ఉంటాయి. ఆ చివరి నుంచి విజయవాడ నుంచి గుంటూరు వెళ్తాయి. తెనాలి వెళ్ళటానికి ఈ ఫ్లైఓవర్ మీదుగా mangalagiri నుంచి బస్సులు వెళ్తూ ఉంటాయి. ఇటుగా mangalagiri ఊళ్ళోకి వెళ్తారు కింద. ఈ ఫ్లై ఫ్లైఓవర్ కట్టి చాలా కాలం అయినప్పటికీ కూడా బస్సులు తిరగడం లేదు. బస్సులు అసలు తిరగవు. పేరుకే ఫ్లైఓవర్ కానీ బస్సులు తిరగని ఫ్లైఓవర్ ఇది. mangalagiri Tenali ఫ్లైఓవర్ ఇది. నేషనల్ హైవే పైన ఉన్న ఫ్లైఓవర్ ఇది. గుంటూరు విజయవాడ వెళ్ళే నాన్ స్టాప్ బస్సులన్నీ ఈ మధ్యలో వెళ్తున్నాయి చూడండి. ఈ చివర సర్వీస్ రోడ్డు. చాలా కాలం నుండి ఏ నాయకుడు కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నికలు వస్తున్నాయి వెళ్తున్నాయి కానీ తెనాలి వెళ్ళాలంటే చూస్తున్నారు కదా, అటు నుంచి పైగా నిర్మలా కాన్వెంట్ నుండి యూటర్న్ తీసుకొని పైనుంచి తిరిగి వస్తాయి తెనాలి బస్సులు. ఇక్కడ mangalagiri ఏరియా వారికి ఉపయోగం ఏం కనిపించట్లేదు ఫ్లైఓవర్ వల్ల. ఏదైనా సరే ఈ ఫ్లైఓవర్ నుంచి డైరెక్ట్గా mangalagiri బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా ఫ్లైఓవర్ మీదుగా తెనాలి వెళ్ళినట్లయితే ఇక్కడ ప్రయాణికులకి సౌకర్యంగా ఉంటుంది. అంతేగాని ఈ ఫ్లైఓవర్ కాకుండా ఇటు నుంచి కింద నుంచి యూటర్న్ తీసుకుంటే ఏం ఉపయోగం కనిపించట్లేదు ప్రజలకి, ప్రయాణికులకి. గతంలో ఎన్నిసార్లు చెప్పినా సరే అధికారులు పట్టించుకోవడం లేదని ఇక్కడ స్థానిక ప్రజలు చెబుతున్నారు. ఏదైనా సరే ఫ్లైఓవర్ కట్టినప్పుడు రాకపోకలు విస్తృతం అవుతాయి. బస్సు సౌకర్యం ఉన్నప్పుడు మరింతగా ప్రజలు రాకపోకలు చేయడం వల్ల కూడా ఊరు అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా ఫ్లైఓవర్ కోట్లాది రూపాయలు కట్టి ఫ్లైఓవర్ కట్టినప్పటికీ ఇది కేవలం ఆవులు గేదెలు వెళ్ళటానికి మాత్రమే ఫ్లైఓవర్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇక్కడ ఉదయం పూట ఈ ఫ్లైఓవర్ మీదుగా గేదెలు ఆవులు వెళ్తూ ఉంటాయి తప్ప బస్సులు ఏమాత్రం నడవడం లేదు, అసలు నడపటం లేదు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ఫ్లైఓవర్ మీద బస్సులు వెళ్ళేందుకు కృషి చేయాలని సంబంధిత ఆర్టీసీ అధికారుల వారికి స్థానికులు చాలాసార్లు విన్నవించినా సరే ఫలితం ఏం కనిపించట్లేదని చెప్తున్నారు.
ఏదైనా సరే ఈసారి mangalagiriకి ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిన నారా లోకేష్ దృష్టికి కూడా ఇటీవల కాలం తీసుకెళ్లారని చెప్తున్నారు. త్వరగా పరిష్కారం చేసినట్లయితే ఇక్కడ స్థానిక ప్రజలు సమస్యలు తీరుతుందని కూడా చెప్తున్నారు. ఇది చూడండి, ఇది గుంటూరు నుంచి mangalagiri వచ్చే నేషనల్ హైవే రోడ్డు. ఇది అది స్పీడ్ హైవే, మధ్య నుంచి వెళ్ళేది నాన్ స్టాపు. ఇది ఊళ్ళోకి యూటర్న్ తీసుకొని వెళ్తూ ఉండదు అనమాట. తెనాలి ఫ్లైఓవర్ జంక్షన్ అంటారు ఈ జంక్షన్ని. అటు నుంచి అటు విజయవాడ వెళ్ళటం, ఇటు mangalagiri లోనికి ఇట్లా రావటం, తెనాలి వెళ్ళటం, మధ్య మార్గంగా గుంటూరు విజయవాడ నాన్ స్టాప్ బస్సులు వెళ్ళటం వల్ల ఇక్కడ ట్రాఫిక్ రద్దీ ఎక్కువగానే ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ఫ్లైఓవర్ కట్టారు. కానీ దీనివల్ల ఉపయోగం కనిపించడం లేదని చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా నిర్మలా కాన్వెంట్ నుంచి యూటర్న్ తీసుకొని తెనాలికి వెళ్తున్నాయి బస్సులు. ఇది చాలా ప్రయాసతో కూడుకుందని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ఫ్లైఓవర్ మీద బస్సులు తిరగాలని స్థానికులు కోరుతున్నారు.